Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది వచ్చి వరలక్ష్మీదేవి వ్రతం రోజు మార్నింగ్ మాట. నేను బయట మా ఇంటి బయట ఇలాగా కడిగి ముగ్గది పెట్టుకున్నాను. ముందు రోజు నైటే పెట్టుకుంటాను ఎప్పుడూ కూడా, కానీ ఇలా పండగలప్పుడు మాత్రం పెట్టుకోను. ఎందుకంటే నైట్ టైం కానీ వర్షం వచ్చిందనుకో ముగ్గు మొత్తం పసక్కు అయిపోద్ది కాబట్టి. ఇంకందుకే మేము గేట్లు కూడా ఇలాగా మామిడాకులు కట్టాం. అంటే మా హస్బెండ్ కొంచెం ఎక్కువే తెచ్చారు, ఇంట్లో గుమ్మానికి దేవుడి మూలకి అంతా ఉంచగా కూడా మిగిలినవి. ఇంక అందుకే బాగా కనబడుతుంది కదా అన్నట్టు అన్నట్టు ఇంకా గేటుకి కూడా కట్టమాట. ఇది మా మెయిన్ డోర్, మంచిగా చాలా బాగా కనబడుతుంది అన్నమాట. అలాగా నేను లక్ష్మీదేవి పాదాలు అవి వేయడం వారం వారం వేసుకుంటాను, కానీ అంత హెవీగా వేయను, కొంచెం సింపుల్గా వేస్తాను. ఇప్పుడు పూజ కాబట్టి మా బాగా కనబడాలి కాబట్టి ఇప్పుడు వేసాను. ఈ పూజ పేరు చెప్పి ఇల్లు మొత్తం అల్ల కొల్లాలం చందర వందరం చేసేసారు. ఓ పక్క వంట చేయాలి, ఓ పక్క అమ్మవారికి రెడీ చేయాలి, ఓ పక్క పిల్లలకి రెడీ చేయాలి, అన్నీ మేనేజ్ చేయాలి. అంటే ఆ టైంలోని మార్నింగ్ టైంలోని అసలు మనం మనుషులమైనా రోబోలమా అనిపిస్తుంది. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. ఇంకొకటి ఏంటంటే పులిహోర చాలామంది వండుతారు కదా, ఏం చేస్తారంటే పోపు పెడతారు. పోపు పెట్టినప్పుడు అందులోనే చింతపండు అయితే గుజ్జు అయితే వేసేసి ఉడకబెడతారు. అలా కాకుండా ఏది అది సెపరేట్గా వేరువేరుగా పోపు సెపరేట్గా తర్వాత చింతపండు సెపరేట్గా చేసామంటే ఆ మనం ఏవైతే వేరుశనగ గుళ్ళు అవన్నీ వేస్తామో అవి మెత్తపడకుండా క్రిస్పీగా మంచిగా ఉంటాయి. ఈసారి ట్రై చేయండి. మా పూజ ముందు రోజు నైటే అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను. మాకు వన్ థర్టీ అలాగ అయ్యింది. అందువల్ల నెక్స్ట్ డే పూజ రోజు కొంచెం మాకు టైం అయితే కలిసి వచ్చిందన్నమాట. నా మ్యారేజ్ అయిన కానించి చేస్తూ ఉన్నాను, మధ్య మధ్యలో వీలవ్వలేనప్పుడు మానేసి. కానీ ఇయర్ ఇయర్లీ కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాను. ప్రసాదాలు కూడా ఎక్కువ హెవీ అయినవి ఏం వండలేదు, కొంచెం సింపుల్ సింపుల్గా బేగా అయిపోయినవే తీసుకొని వండాను. ఎందుకంటే మనం పెట్టామంటే మంచిగా పెట్టాలి కాబట్టి, బాగా రెడీ చేయాలి కాబట్టి, టేస్ట్ అది అన్నీ కుదరాలి కాబట్టి, చేసిన తర్వాత బాగా రాకపోతే ఈ హడావిడిలోని అదేం బాగుంటుంది అన్నట్టు ఇంకా మనకి బేగా అయిపోయినవే పెట్టాను. కానీ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజకు ముందు కానీ పూజకు ముందు ట్వంటీ డేస్ ముందు నుంచి హడావిడి ఇల్లు క్లీన్ చేసుకోవడం అనేసి, ఇంకా పెయింట్ ముగ్గులు కొంచెం బయట పెయింట్ ముగ్గులు పెట్టాం అదనేసి, షాపింగ్, మార్కెట్, పూజకి ఏమేమి కావాలో అవి అన్నీ తెచ్చుకోవడం, ఇంత ట్వంటీ డేస్ నుంచి హడావిడి హడావిడి చేస్తున్నదంతా ఒక వన్ హాఫ్ వన్ అవర్లో అలాగైతే అయిపోయింది. కానీ ఆ పూజ చేసుకునే అంత హ్యాపీనెస్ ఏమి ఉండదు కదా. మంచిగా ధూప దీపాలతో ఇల్లంతా కలకల్లాడిపోతుంది. చాలా బాగా అయితే చేసాము. నేనైతే పూజ అయిపోయిన తర్వాత ముగ్గురు ముత్తైదువులకైతే తాంబూలం ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ముగ్గురికే ఇస్తాను, అందుకనేసి ఇంకా ఆ ముగ్గురికే ఇచ్చాను. అలా కూడా బాగుంటుంది. నేను వెళ్ళాను, నన్ను పిలిచారు తాంబూలం తీసుకోవడానికి, నేను కూడా వెళ్ళాను. అలాగే నేను పిలిచాను, వాళ్ళు వచ్చారు.
కాలుకి పసుపు రాసి, బొట్టు పెట్టి, తాంబూలాలు ఇచ్చి, మంచిగా అక్షింతలు ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటే నిజంగా ఈ హ్యాపీనెస్లు అన్నీ కావాలంటే కొంచెం కష్టపడాలి. కష్టపడాలి అంటే పూజలు చేయాలి. చాలామంది ఏమంటారంటే, మాకు అంత ఓపిక లేదమ్మా, నేను పూజలు చేయలేము, మాకు అంత బలాలు లేవు అని అంటారు. ఎవరండి పూజలు చేసిన వాళ్ళకి ఓపికలు ఎక్కువ, బలాలు ఎక్కువ? అలాగేం కాదు. చెయ్యాలి అని ఇంట్రెస్ట్, ఎలాగైనా సరే చెయ్యాలి అని ఉంటుంది కాబట్టి మన మైండ్లోని కానీ మన మనసులో కాబట్టి అవన్నీ భరిస్తున్నాం అంతే. అంత మాత్రాన పూజలు చేసిన వాళ్ళకి బలంగా ఉన్నట్టు కాదు, ఓపికలు ఎక్కువ కూడా కాదు. చెయ్యాలి అనే కోరిక, అదొక కోరిక, అదొక ఆశ, నేను చెయ్యాలి, మా ఇంట్లో కూడా జరగాలి అనేసి ఒక కోరిక అయితే ఉంటుంది కాబట్టి అవన్నిటిని భరిస్తూ చేస్తున్నాం. వెనకాల ఎంత కష్టపడాలి, కానీ ఒక్క మాటలో తేల్చి పడేస్తారు. సో ఇంక ఇదే.